శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మార్చి 31వ తేదీ సోమవారం నాడు జరగబోయేది గనక మీకు తెలిస్తే నిజంగా ఆనందంతో గంతులేస్తారు. తులారాశి జాతకుల దశ తిరగబోతుంది. 1,00,000 కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ఈ కొత్త సంవత్సరంలో తులారాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. మీరు అనుకున్న కోరికలు ఈ యొక్క తెలుగు నూతన సంవత్సరంలో తీరబోతున్నాయి. మరి రాబోయే రోజులు తులారాశి వ్యక్తులకు ఎలా ఉంటుంది, మీ జాతకం ప్రకారం ఏ విధంగా మీకు అదృష్టం పట్టబోతుంది అనేటటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. తులారాశి వారికి మామూలు అదృష్టం కాదండి. నిజంగా మీరు ఫలితాలు వింటే ఎగిరి గంతేస్తారు. ఆ రేంజ్లో మీకు అదృష్టం పట్టబోతుంది. ఈ యొక్క తులారాశి వారికి ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, సంతాన పరంగా శుభవార్తలు వినడం జరుగుతుంది. ఆకస్మికంగా ధన లాభానికి ఛాన్స్ ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆదాయం ఆశించిన దానికంటే ఎక్కువగా పెరిగే సూచనలు కనబడుతున్నాయి. రాదు అనుకున్న డబ్బు చేతికి అంది వస్తుంది. ఇక మొండి బాకీలు వసూలు అవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగాన్ని సాధించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువ ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలను గడిస్తారు. విదేశీ ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. మీరు రాజయోగం వంటి ఫలితాలను పొందబోతున్నారు తులారాశి వారు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఓపెన్ హార్ట్తో అవకాశాలను అందిపుచ్చుకోండి. ఈ టైంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరగబోతుంది. ఆ యొక్క అమ్మ ఎవరైతే మీరు నిత్యం ప్రార్థిస్తూ మీ కష్టాలను అమ్మవారికి చెప్పుకుంటూ ఉన్నారో ఆ అమ్మవారు ఖచ్చితంగా ఈ సమయంలో మిమ్మల్ని కరుణించబోతున్నారు. ఆ అమ్మ మీ పైన కరుణించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కలలో కూడా మీరందరూ కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని, ధనాన్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా తులారాశి వారికి పట్టే అదృష్టాన్ని మామూలుగా మనం ఎవ్వరం కూడా ఆపలేమండి. ఆ రేంజ్లో వీరికి అదృష్టం అనేది ఉండబోతూ ఉంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదు, మీ యొక్క చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారండి. ఇక ఈ సమయంలో మీకు మంచి పెళ్లి సంబంధం అనేది కుదిరే అవకాశం ఉంది. సంతాన యోగానికి అవకాశం కనబడుతుంది. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. ఇక దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది.
బంధుమిత్రులకు సహాయం చేస్తారు. అధికారులు మీ యొక్క సలహాలను పాటించి ప్రయోజనం పొందుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఇకపోతే ఆర్థిక యొక్క లావాదేవీలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ప్రయోజనం అనేది ఉంటుందండి. జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయంలో thularasi వారు తమ యొక్క జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బును ఎక్కువగా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ రకాలైనటువంటి టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు అనమాట. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారండి. కానీ పెద్దలను కలిసి ఒక డెసిషన్ తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. ఇక అదేవిధంగా తాతల కాలం నాటి ఆస్తులు ఏమైనా ఉంటే ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఆ ఆస్తులకు సంబంధించి ఏమైనా కోర్టు కేసులు నడుస్తూ ఉంటే ఈ సమయంలో వాటిని క్లియర్ చేసుకుంటే కనుక రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి భయం కూడా ఉండదండి. ఇక thularasi వారు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రెసెంట్ మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. అందుకు ఎవరు కారణమంటే ఆ దైవానికి తోడుగా మీ యొక్క గ్రహబలం అనేది తోడు కాబోతుందండి. దాని ద్వారా thularasiలో జన్మించిన వ్యక్తులకు ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది. ఇక మీ యొక్క జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. రాబోయే రోజుల్లో తరతరాలకు తరగని ఆస్తి అనేది లభించబోతుంది. చక్కటి ఆదర్శంగా చూసుకునే ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులు మీరు ఆకర్షించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అదేవిధంగా బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతుంటాయి. ఇక ఏ విషయంలో కూడా రాజీ లేకుండా, అంటే అసలు ఏమాత్రం కూడా రాజీ లేకుండా శ్రమిస్తారనమాట. ఇకపోతే మీ గౌరవం పెరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి thularasi వారు, ఈ సమయంలో మీ యొక్క గౌరవం అనేది పెరగబోతుంది. దీనివల్ల సమాజంలో మంచి స్థానాన్ని, చక్కటి స్థాయిని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా మీరు మతపరమైనటువంటి విషయాలు, అదేవిధంగా బిజీగా ఉంటారు కదా చాలామంది కూడా, మతపరమైన విషయాలతో పాటుగా మోటివేషనల్ స్టోరీస్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా అట్లాంటివి ఎక్కువ చూస్తారు. ఇది కాకుండా మీరు మతపరమైన విషయాలలో బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యవంతమైనటువంటి ఈ యొక్క లైఫ్ ఏదైతే ఉంటుందో డైలీ రొటీన్ అనేది ఆరోగ్యవంతంగా, అంటే అనారోగ్య సమస్యల నుంచి బయటపడి హెల్దీ ఫుడ్ను తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక కెరీర్ జీవితంలో కనుక మనం చూసుకున్నట్లయితే కొన్ని మార్పులు అలాగే వస్తాయన్నమాట. ఇక కెరీర్ జీవితంలో ఈ యొక్క స్థిరత్వం ఇది కాకుండా మీరు మతపరమైనటువంటి విషయాల్లో బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశాలున్నాయి. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కెరీర్ జీవితంలో కొన్ని మార్పులను చూస్తారు. ఇక మీ కెరీర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. కెరియర్లో చాలా అవకాశాలు పొందుతారు. మీరు చేసే పనిలో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలను సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇలా ఈ యొక్క thularasi వారికి విపరీతమైనటువంటి అదృష్టం పడుతుందని జ్యోతిష పండితులు అంటున్నారు. ఇక మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. గ్రహాల బలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త సంవత్సరంలో అంటే ఈ యొక్క తెలుగు నూతన సంవత్సరంలో అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ రాశి వ్యక్తులు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. వృత్తి ఉద్యోగాల్లో గొప్ప విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ వాటిని మీరు తేలిగ్గా అంటే మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. ఇక వృత్తిపరంగా కూడా అంటే వృత్తి జీవితం కూడా బాగుంటుందండి. ఇకపోతే వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చు తగ్గులతో నిండి ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ thularasi విద్యార్థులు నూతన సంవత్సరంలో అంటే తెలుగు నూతన సంవత్సరంలో వారి యొక్క తెలివితేటలు వేగంగా వృద్ధి చెందుతూ ఉంటాయి. దీనివల్ల చదువులో మంచి విజయాన్ని సాధిస్తారు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సాయం చేస్తాడు. ఈ సంవత్సరంలో thularasi వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తికరంగా ఆనందంతో నిండి ఉంటుంది. అదే టైంలో వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలు ఉంటాయి. మీరు మీ యొక్క కుటుంబం యొక్క గౌరవం ప్రతిష్టను పెంచడంతో పాటుగా ఆదాయంలో పెరుగుదలని ఆశించవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి, ఈ యొక్క రాశికి సంబంధించి పదోన్నతి పొందే అవకాశాలు కూడా ఉంది. అయితే thularasi విద్యార్థులకు ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి అనమాట. వాహనం కూడా కొనుగోలు చేయలేదు ఇప్పటి వరకు. ఇకపోతే కుటుంబ సభ్యులు మీకు పూర్తి సహకారం అందిస్తారన్నమాట. అదే ఇక వీరికి ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఈ రాశి ప్రేమికుల జీవితాల్లో హెచ్చుతగ్గులు చూస్తుంది. శని మీ ప్రేమను పరీక్షిస్తుంది. కాబట్టి మీరు మీ సంబంధాల్లో నిజాయితీగా ఉండాలి. ఈ సంవత్సరం ఒంటరి వారి జీవితాల్లో ప్రేమ చిగురించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షిస్తాడనమాట. కానీ రాహువు మాత్రం కేతువు ఈ రెండు కలిసి ఇతర గ్రహాల ప్రభావం వలన రక్త సంబంధిత సమస్యలు, తలనొప్పి మరియు ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తాయన్నమాట.
ఇక వీరికి ఖర్చులు స్థిరంగా ఉంటాయి. ఈ రాశి ప్రేమికుల జీవితాల్లో హెచ్చుతగ్గులు చూస్తుంది. శని మీ ప్రేమను పరీక్షిస్తుంది. కాబట్టి మీరు మీ సంబంధంలో నిజాయితీగా ఉండాలి. ఈ సంవత్సరం ఒంటరి వారి జీవితాల్లో ప్రేమ చిగురించవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షిస్తాడు. కానీ రాహువు, కేతువు మాత్రం ఇతర గ్రహాల ప్రభావం వల్ల రక్త సంబంధిత సమస్యలు, తలనొప్పి, ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారు జాగ్రత్తగా ఉంటే చాలు, మీ ఆరోగ్యం నిజంగా మీ చేతుల్లోనే ఉందండి. మీ అదృష్టం అనేది ఎవ్వరు కూడా ఆపలేరు. సో చూశారు కదా, thularasi వారు మార్చి 31 తేదీ సోమవారం నాడు మీకేం జరగబోతుంది, ఆనందంతో గంతులేసేటటువంటి అంత గొప్ప విషయాలను మీరేం వినబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.